BHUPALPALLY మండలం పంబాపూర్ గ్రామంలోని భీం గణప సముద్రాన్ని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా వెంటనే నీటిని నింపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేవాదుల ప్రాజెక్టు ఇంటెక్ నుండి వచ్చే నీరు భీం గణప సముద్రంలో నిల్వై అక్కడి నుంచి హనుమకొండ, ధర్మసాగర్, రామప్ప వంటి సుదూర ప్రాంతాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిని పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అయితే జనవరి రెండవ తేదీ వచ్చినప్పటికీ భీం గణప సముద్రంలో నీరు లేకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని విమర్శించారు. జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ సమస్యలను గుర్తించి సమీక్ష చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఇసుక తీయడంలో సరైన ప్రణాళిక లేకపోవడం వల్లే ప్రస్తుతం నీరు నిల్వ కావడం లేదని పేర్కొన్నారు. ఈ చెరువుపై దాదాపు ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఆధారపడి ఉందని, నీళ్లు లేక రైతులు ఇప్పటి వరకు నార్లు కూడా పోయలేని పరిస్థితి నెలకొందని ఆందోళన వ్యక్తం చేశారు. చెరువు ద్వారా వెళ్లే కాలువలు, తూములను తక్షణమే మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందన్నారు. వెంటనే దేవాదుల పంపులను ప్రారంభించి భీం గణప సముద్రాన్ని నీటితో నింపి రైతులు, మత్స్యకారులకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే నీటి పంపిణీ సమయంలో చేపలు బయటికి వెళ్లిపోతున్నాయని, వాటిని అడ్డుకునేందుకు ఒక నెట్ ఏర్పాటు చేయాలని, మత్స్యకారుల ఉపాధికి గండిపడకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BHUPALPALLY మండలంతో పాటు పంబాపూర్ గ్రామ రైతులు, మత్స్యకారులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మనం భీంగన్పూర్ చెరువు తూము దగ్గర నిలబడున్నాం. ఇది భీంగన్పూర్ చెరువు దేవాదుల మొదటి లిఫ్ట్. ఇక్కడ నుంచే మరి మన దేవాదుల ఇంటేక్ నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుంచే వివిధ ప్రాంతాలకు రామప్ప కానీ, అదేవిధంగా మరి హన్మకొండ కానీ, ధర్మసాగర్ కానీ, తపాస్పల్లి వరకు కూడా ఇక్కడ నుంచే వాటర్ వెళ్తాయి. కానీ ఈ ప్రభుత్వానికి సరి అయినటువంటి ఆలోచన లేక, అవగాహన లేక ఇప్పుడు మనం జనవరి రెండవ రోజులున్నాం. ఇప్పటివరకే ఇందులో ఫుల్ వాటర్ ఉండాలి. ఇక్కడ నుంచి వాటర్ అంతా కూడా పైకి తీసుకెళ్ళాలి. చిన్న కారణం అక్కడ ఇసుక తీయడానికి సరి అయినటువంటి ఆలోచన లేకపోవడం వల్ల ఈరోజు ఇసుక తీయలేకపోయారు. మరి పంపులు స్టార్ట్ చేయలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం తొందరగా స్టార్ట్ చేయాలి. ఇప్పటికే నార్లు పోసుకోవాల్సిన రైతులు నార్లు పోసుకోవడానికి కూడా నీళ్లు లేక నార్లు పోయలేదు. తక్షణమే మోటార్లు స్టార్ట్ చేసి భీంగన్పూర్లో ఫుల్ వాటర్ లెవెల్ మెయింటైన్ చేసి ఇక్కడ నుంచి నీళ్లు తీసుకెళ్లాల్సిందిగా రైతుల పక్షాన, ఇక్కడ ఉండేటువంటి మత్స్యకారుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మత్స్యకారులకు కూడా ఇందులో వాటర్ పోసి వాటర్ తీసుకెళ్లడం వల్ల చేపలన్నీ కూడా పంపింగ్ ద్వారా చేపలు వెళ్ళిపోతున్నాయి. వాళ్ళందరూ కూడా చాలా రోజుల నుంచి డిమాండ్ ఏంటంటే దానికి ఒక నెట్ కట్టాలని చెప్పి డిమాండ్ ఉన్నది. అది కూడా తక్షణమే చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ఇక్కడ ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా, ఇక్కడ జిల్లా మంత్రి ఉన్నాడు, మరి ఇక్కడ ఏం జరుగుతుందో వీళ్ళకి ఏందో అవగాహన లేదు అసలు. జిల్లాకి ఇద్దరు మంత్రులు, మరి మన భూపాలపల్లి కూడా ఒక మంత్రి ఉన్నాడు. అసలు ఏమవుతున్నది, సమీక్షలు లేవు. అసలు ఏం జరుగుతున్నది, ఇక్కడ వాటర్ పరిస్థితి ఏంది, పంపుల పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏంది, ఏమీ అవగాహన లేదు. ఏంటంటే అధికారం ఉన్నది, మాకు ఎప్పటికీ అధికారం ఉంటుందని ఒక అహంకారంతో వ్యవహరిస్తున్నారు తప్ప ఇక్కడ ఉండేటువంటి సమస్యల పట్ల సరి అయిన అవగాహన లేకపోవడం అనేది చాలా బాధాకరం. తక్షణమే మోటార్లు స్టార్ట్ చేసి నీళ్లను మెయింటైన్ చేసి నార్లకు, వ్యవసాయ పనులకు నీళ్ళు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కింద కాలువల మరమ్మతులను గన్లు కూడా చేయలేదు.
అదే ఈ కాలువల యొక్క మరమ్మతు, గన్లు కూడా పోయాల్సిన అవసరం ఉన్నది, అది కూడా పోయామని.
నీళ్ళు అందక ఐదు వేల ఎకరాలు.
మరి ఐదు వేల ఎకరాల ఆయకట్టున్న దీనికి మరి తక్షణమే నీళ్ళు ఇచ్చి ఆదుకోవాలని, ఇక్కడ నుంచి చాలా దూరం మరి పంబాపూరు, ఆజంనగర్ వరకు రైతులకు నీళ్ళు అవసరం ఉంటాయి.
ఆజంనగర్ వరకు.
వర్షాలు మరి ఎప్పుడైతే నవ సెప్టెంబరు మరి లో పోయాల్సింది ఆగస్టు పదిహేను గంటల పోయాల్సిన చేప వీళ్ళకి ఇప్పుడు పోతే అవి ఎప్పుడు పెరగాలి? అవి వాటికి మొన్న నిన్న తెచ్చిపోయాలి అంటే వాళ్ళు లెక్క కలవాలి.
నిన్ననే వచ్చింది.
కాంట్రాక్టర్కున్న ఆ పోసే మరి ఇక్కడ స్థానిక ప్రజలక, మరి అక్కడ ఉండే మంత్రులక ఎవరికి కలవలేదు, లెక్క కలవాలి. లెక్క కలవలేకపోతే ఆలస్యమైంది. ఆలస్యమైతే అది ఎప్పుడు పోతే ఎప్పుడు పెరగాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు పెద్దగా కావాలి, అంతే.
కమిషన్ కమిషన్ పోలే.
అన్నీ ఇప్పుడు రైతు మత్స్యకారులు ఎప్పుడు బాగుపడాలి.
రైతులు వీళ్ళు ఎట్లా బాగుపడాలి?
కాబట్టి అంతా కూడా మరి మొత్తం అవగాహన లేని ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం రాజ్యం వెళ్తున్నది కాబట్టి ఈ రకంగా జరుగుతూ ఉన్నది.